అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి 7000 రూపాయలనైతే జమ చేయనున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు అందరికీ కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు అదిరిపోయే ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. గత సీజన్లో మనకి ఎవరికైతే డబ్బులైతే పడలేదో ఈ యాసంగి సీజన్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు పాత రైతు బంధు పథకాన్ని కొనసాగించడం జరిగింది. ఇక రైతులు ఒక్కొక్కరికి కూడా ఎకరానికి 5000 రూపాయల చొప్పున అయితే విడుదల చేశారనమాట. ఆ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ప్రస్తుతానికి ఈ యాసంగి సీజన్లో ఎవరికి డబ్బులు పడలేదో ఆ రైతులందరికీ కూడా యొక్క రైతు బంధు కింద ఎకరానికి 5000 రూపాయల చొప్పున పెండింగ్ డబ్బులు అయితే వస్తుంది. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి పెండింగ్ డబ్బులు పడని వారు, అంటే 16 కానీ 17 విడతల్లో కానీ డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి 2000, మొత్తం కలుపుకుని 7000 రూపాయలను ఒకేసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.